చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పరోక్షంగా కంట్రోల్ తీసుకున్నాడు ఆంధ్రప్రదేశ్ సిఆర్పిఎఫ్ చేతుల్లోకి వాళ్ళు తీసుకున్నారు ఇంకో నెల రోజుల్లో ఆంధ్రప్రదేశ్ పోలీస్ చేతిలోకి పోతుంది నాగజసాగర్ ఇప్పటికే ఈ సంవత్సరం ఉన్న నీళ్ళని మొత్తం తీసుకుపోయిండ్రు వాళ్ళ వాటాయి మొత్తం దినంగా తాగంగా తెలంగాణ వాటాలో ఉండే నీళ్ళు తెలంగాణ యాసంగి కావచ్చు ఎండకాల మంచినీళ్ళ కొరకు కావచ్చు హైదరాబాద్ మంచినీళ్ళు రంగారెడ్డి మహబూబ్నగర్ నల్గొండ ఖమ్మం జిల్లాల మనుషుల కొరకు పెట్టుకున్న నీళ్లను దొంగతనంగా దోసుకపోయింది ఒక్క మాట మాట్లాడలే ముఖ్యమంత్రి కానీ నీటిపారుదల శాఖ మంత్రి కానీ ఇతర మంత్రులు కానీ నల్గొండ జిల్లా మహబూబ్నగర్ జిల్లా ఖమ్మం జిల్లాల మంత్రులు కానీ ఒక్క మాట మాట్లాడలేదు ఎందుకో చంద్రబాబును చూసి ఒరుకుతున్నారు చాలా ఆశ్చర్యంగా ఉంది వాళ్ళ పార్టీ అధిష్టానాల కంటే ఎక్కువ చంద్రబాబుతో మంచిగా ఉండాలన్న ప్రయత్నం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రులు చేస్తున్నారు చంద్రబాబు భయా మోడీతో మంచిగా ఉండాలని చంద్రబాబు గారు దాన్ని వాడుకొని బ్రహ్మాండంగా తెలంగాణ ఓనర్లు ఎట్లా దూసుకోపోవాలి తెలంగాణ ఎట్లా ఇబ్బందులు చేయాలనే ప్రయత్నంలో వారి కార్యక్రమంలో వారు బిజీగా ఉన్నారు కానీ మరి వీళ్ళకి లేదు సోరీ తెలంగాణ నిధులు తీసుకుపోయి ఏమో ఢిల్లీకి అప్ప చెప్తుండ్రు నీళ్ళని తీసుకపోయి ఆంధ్రప్రదేశ్కి అప్ప చెప్తున్నారు తెలంగాణ నిధులు ఢిల్లీకి నీళ్ళు ఆంధ్రప్రదేశ్కి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న గొప్ప పని గిది ఇవ్వాలి